సో ఆ విధంగా మనము బాలికలకి ఏ రకంగా అయితే స్వేచ్ఛ సమానత్వాలు ఉన్నారు. ఎందుకంటే పాత కాలంలో బాలికలకి ఎటువంటి హక్కులు లేవు, మహిళలకి ఎప్పుడూ హక్కులు లేవు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళే అవకాశం లేదు. కేవలం వాళ్ళు ఇంట్లో లేదు అంటే ఎప్పుడైనా అప్పుడు పాతకాలంలో ఉండే ఒకటి రెండు గుడులకి ఎవరైనా వెళ్తే వెళ్ళేవాళ్ళు కావచ్చు. సో అక్కడ ఉండే ఈ మహిళల పరిధి ఎంతవరకు అంటే
మన అన్నీ అక్కడ చదవాలంటే చదవండి, చెప్తున్నా, చదువుతా. శ్రీకాంత్ రెడ్డికి పో. Okay sir.
రెండవ శ్రేణి పౌరులే. ఎందుకు అంటే మీరు ఆస్తి తీసుకోండి, మీ ఆస్తిలో సమాన హక్కు ఉండదు. అదే అదేవిధంగా మీ ఆహారం తీసుకోండి, ఆహారంలో సమాన హక్కు ఉండదు. అదృష్టవశాత్తు మనకి.
ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ జాతీయ బాలికల దినోత్సవం రోజు డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ గౌరవ అర్బన్ చిల్డ్రన్స్ కు ఉద్దేశంతో ఎంతో కాస్ట్లీ, ఎంతో వ్యయ భరితమైనటువంటి ఈ ట్యాబ్స్ అనేటువంటిది వారి యొక్క గిఫ్ట్ను మనం ముగ్ధం కావాలని కోరుతున్నాం. గట్టి చప్పట్లు వారందరూ తీసుకుంటుండగా, ఎందుకంటే తల్లి కానీ తండ్రి కానీ ఉండేది పిల్లలకు ఎంత వేదన ఉంటుందో ఆ వేదనను మర్చిపోయేందుకు, వారి యొక్క అవసరాలు తీర్చుకునేందుకు ఈ యొక్క టాయ్స్ అనేటువంటివి గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గారి చేతుల మీదుగా అది అందుకుంటున్నాము. గట్టి చప్పట్లు కొడుతూ వారికి ఆ, ఆశీర్వాదాలు పలక కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. వారితో పాటుగా ఎస్ఓ మేడమ్స్ కూడా ముందుకెళ్లాలని కోరుతున్నాం. Samsung five G supported
Madam madam madam.
మీ అందరితో కలిపి ఒక ఫోటో తీసుకోవడం.
అయితే వాళ్ళు మగపిల్లల కన్నా ఎన్నో రెట్లు ఆ, విజయాలు సాధించిన ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏదైతే మార్పు, అరే సమాజంలో ఆడపిల్లలకి స్థానం లేదు అనేది చాలామంది అంటూ ఉంటారు. అంటే ఎంత చదివించినా ఎంత ఇది ఉన్నా మళ్ళీ ఎ- ఎక్కడో ఒక చోట ఇది ఉంది అని అనుకునే వాళ్ళే ముందుగా నేను అనేది ఏంటంటే, ఇంట్లో నుంచే ఆ మార్పు అనేది స్టార్ట్ అవ్వాలి, అవునా కదా? మనం ఇంట్లో నుంచి, ఎందుకంటే సమాజంలో మేల్ కానివ్వండి, ఫీమేల్ కానివ్వండి, సమ సముత కరెక్ట్ స్థానం అందించాలంటే ఫస్ట్ ఆ మార్పు అనేది ఇంట్లో నుంచే ఉండాలి. ఫస్ట్ ఆ డిఫరెన్సెస్ అనేది మన ఇంట్లోనే ఇంట్లోనే చూపిస్తూ ఉంటాం. అవి మనం ఫస్ట్ చూపించకుండా ఉండాలి. మగపిల్లల్ని ఒకలాగా, ఆడపిల్లల్ని ఒకలాగా, ఆడపిల్లల డ్రెస్సింగ్ పైన కానివ్వండి, ఆడపిల్లలు కొంచెం లేట్ వచ్చినా కానివ్వండి, కామెంట్ చేయడం, ఎందుకు రాలేదు ఏంటి అనేది. I can understand the insecure feeling among the parents, కానీ అది కాదు.
హలో,
చాలామంది డ్రెస్సింగ్ పైన, తర్వాత వాళ్ళ ఫ్యూచర్ పైన కూడా చాలామంది వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా ఇది చదవండి, అది చదవండి, లేకపోతే పెళ్లి చేసి పంపించేస్తారు.
ఏడా ఎక్కడా? లోపల దగ్గర ధర్నా చేస్తారా?
అలాంటివి కాకుండా వాళ్ళకి ఆ స్వేచ్ఛాభావం ఎప్పుడైతే మనం కల్పిస్తామో, ఆ ఆ, సమాజంలో ఏదైతే మార్పు ఇంట్లో నుంచే మొదలవ్వాలా.
చేయొచ్చా? మళ్ళీ మళ్ళీ బీఆర్ఎస్ మోసం చేయి, మంచిగా ఉంటుంది. త్రివేణి మేడం ఫోన్ చేయి, పంపితే గూగుల్ పే కొడుతుంది.
సో మనం ఆడపిల్లల్ని మగపిల్లల్ని సమానంగా చూస్తేనే మగపిల్లలకి నేర్పించాలి ఆడపిల్లలు అంటే ఏంటి, ఎలా వాళ్ళని రెస్పెక్ట్ ఇవ్వాలి అనేది చిన్నప్పటి నుంచి మనం నేర్పిస్తే.
సరే, కలెక్టర్ ఆఫీస్ దగ్గర అయిపోయింది వస్తున్నా.
అదేవిధంగా ఏసీ గారు వాళ్ళు చెప్పారు, ఏ బిహేవియర్ అయితే వాళ్ళు చిన్నప్పుడు చేస్తారో అదే బిహేవియర్ అది వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఆ, ఒక పేరెంట్, ఒక ఫాదర్ వాళ్ళ మదర్తో ఎలా బిహేవ్ చేస్తున్నాడు, ఎలాంటి రెస్పెక్ట్ ఇస్తున్నాడు అనేది కూడా పిల్లవాళ్ళు చూస్తారు. సో అదే వాళ్ళ మనసులో చిన్నప్పుడు నుంచి చూసిందే ఇంబైబ్ అయిపోయి ఉంటుంది. సో అవన్నీ మనం ఈ కా ఆ, కారణం ఏదైతే ఉందో దాన్ని మనము ఎరాడికేట్ చేయాలంటే తప్పనిసరిగా మన ఇంట్లో నుంచే ఆ డిఫరెన్స్ అనేది మనం తొలగించాలి.
జూమ్ చేయి, జూమ్ చేయి. ఇంకా రైట్. రైట్, వీడియో తీసుకో.
అదేవిధంగా సమాజంలో నిదానంగా మార్పు వస్తుంది. ఇప్పుడు చాలా వరకు మార్పు రావడం జరిగింది.